M news కి స్వాగతం. ఏడిద గ్రామం దుళ్ళ రోడ్డులో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ గణపతి ఆలయం మొదటి వార్షికోత్సవ వేడుకలు ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. పండితులు స్వామివారికి ప్రత్యేక పూజలు, పంచామృత అభిషేకాలు, శ్రీ లక్ష్మీ గణపతి హోమం నిర్వహించారు. MANDAPETA మండలం ఏడిద గ్రామం దుళ్ళ రోడ్డులో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారి ఆలయం భక్తుల సహకారంతో ఆలయాన్ని గత సంవత్సరం పునర్నిర్మాణం చేశారు. ఆలయ కమిటీ సభ్యులు స్వామివారి ఆలయం మొదటి వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఆలయ పూజారి కొత్తూరి రమేష్ పర్యవేక్షణలో పండితులు అయినవిల్లి నాగభూషణ శర్మ, చంద్రమౌళి, బాపన శాస్త్రి, దొందకుర్తి కామేశ్వర విజయ్, శ్రీకంఠం వినాయక శర్మ స్వామివారికి విశేష పూజలు, పంచామృత అభిషేకాలు, శ్రీ లక్ష్మీ గణపతి హోమం భక్తుల సమక్షంలో కన్నుల పండుగ నిర్వహించారు. ఆలయానికి వచ్చిన భక్తులకు ఆలయ కమిటీ సభ్యులు ప్రసాద వితరణ చేశారు.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ లక్ష్మీ గణపతయే నమః. మన ఏడిద గ్రామంలో వేంచేసినటువంటి దుల్ల రోడ్లో గల లక్ష్మీ గణపతి స్వామివారి యొక్క ఆలయ మునందు చక్కగా స్వామివారి యొక్క ప్రథమ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ఈ యొక్క గ్రామస్తుల చేత, ఆలయ కమిటీ సభ్యుల చేత, అలాగే అర్చకుల చేత చక్కగా స్వామివారికి మొదటి వార్షిక మహోత్సవాన్ని చక్కగా సంకల్పం చేసి బ్రహ్మగారైనటువంటి బ్రహ్మశ్రీ అయినవిల్లి నాగభూషణ శర్మ గారి యొక్క బ్రహ్మత్వంలో వివిధాగమ ఆగమ పండితుల యొక్క సాహచర్యంలో లక్ష్మీ గణపతి స్వామివారికి విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలని ఈ రోజున సంకల్పం చేసుకోవడం జరిగింది. విశేషమైనటువంటి భక్తజనాలందరూ కూడా చక్కగా ఆలయానికి విచ్చేసి గణపతి పూజ చేసి తర్వాత పుణ్యాహవాచనము, పంచగవ్యము, అలాగే లక్ష్మీ గణపతి 32 గణపతుల యొక్క ఆరాధనా మండపము చక్కగా ఆరాధన చేసి ఆ యొక్క 32 గణపతుల యొక్క అనుగ్రహాన్ని భక్తులకు అందించి స్వామివారికి చక్కగా విశేషమైనటువంటి పంచామృతంతో ఫలరసాలతోటి అభిషేకము నిర్వర్తించి అదేవిధంగా విశేషంగా గరిక పూజను కూడా నిర్వహిస్తారు. అదేవిధంగా రక్త స్వామివారికి విశేషమైనటువంటి ద్రవ్యములతో అభిషేకాన్ని నిర్వహించి విశేషమంగా గరిక పూజను నిర్వర్తించి తర్వాత భక్తుల యొక్క గోత్రనామాలందరితో కూడా స్వామివారికి ఇష్టమైనటువంటి అష్టద్రవ్యములతో కూడా గణపతి హోమము, లక్ష్మీ గణపతి హోమము, అలాగే వివిధ రకాల గణపతులకి అందరికీ కూడా హోమాన్ని నిర్వర్తించి ఆ ప్రసాదాన్ని భక్తులకు అందించి తర్వాత పూర్ణాహుతి, పండిత సత్కారము, ఈ విధంగా భక్తులందరికీ ఆశీర్వచనము, స్వామివారికి దర్బారు సేవ అనేటువంటి విశేషమైన కార్యక్రమాలు ఈ రోజున మన ఏడిద గ్రామంలో దుల్ల రోడ్డులో వేయించేసి ఉన్నటువంటి లక్ష్మీ గణపతి ఆలయం మందు కమిటీ సభ్యులందరి చేత, బ్రహ్మగారి చేత, భక్తుల చేత, అర్చకుల చేత నిర్వహించబడడం చాలా విశేషం. కాబట్టి ఈ రోజున అందరూ కూడా లక్ష్మీ గణపతి అనుగ్రహాన్ని పొంది ధరించి ఆ యొక్క స్వామి అనుగ్రహాన్ని పొందుతారని.
జ్యేష్ఠావన నక్షత్రమేతి
వృత్రం వృత్రసౌర్య తతార
తస్మిన్ వయమమృతం దుహానా
మధురదందరిష్టం
దేవీమావాహయామి. ఉత్తరదిగ్దళే జాతవేదసే
జాతవేదసేతనవామసోమమరాతి యతో నిదహాతి వేదః
తనః పరయతు దుర్గాని విశ్వానావేవ సింధుర్దురితాత్యగ్నిః.
తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు జుష్టాం.
దుర్గాం దేవీగం శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః.
దుర్గాదేవీమావాహయామి. పూర్వాదిదిక్షుదలేషు
మహేశ్వరాయ విద్మహే వాగ్విశుద్ధాయ ధీమహి సదాశివమావాహయామి.
తన్న శివ ప్రచోదయాత్. వైశ్వానరాయ విద్మహే లాలీలాయ ధీమహి
తన్నో అగ్నిః ప్రచోదయాత్.
త్రిపురాదేవి విద్మహే సౌశక్తీశ్వరాయ ధీమహి శక్తీశ్వరీమావాహయామి.
తన్నః శక్తిః ప్రచోదయాత్. త్రిపురాదేవి విద్మహే క్లీం కామేశ్వరాయ ధీమహి
తన్నో కుబ్జ ప్రచోదయాత్.
కామేశ్వరీమావాహయామి.
హ్రీం త్రిపురసుందరి విద్మహే క్లీం కామేశ్వరాయ ధీమహి
సౌ తన్నో ప్రచోదయాత్.
త్రిపురసుందరీమావాహయామి.
మాతంగేశ్వరి విద్మహే క్లీం కామేశ్వరాయ ధీమహి
సౌస్తన్న క్లేన్న ప్రచోదయాత్. హ్రీం త్రిపురసుందరి విద్మహే క్లీం కామేశ్వరాయ ధీమహి
మాతంగేశ్వరీమావాహయామి. సౌ తన్నో భైరవీ ప్రచోదయాత్.
భైరవీమావాహయామి. ఓం హాం అణిమామావాహయామి.
ఇంద్రాదీశానాంతం ఓం హాం మహిమామావాహయామి.
ఓం హాం లఘిమామావాహయామి.
ఓం హాం గరిమామావాహయామి.
ఓం హాం ప్రాప్తిమావాహయామి.
ఓం హాం ప్రాకామ్యమావాహయామి.
ఓం హాం ఇషత్వమావాహయామి.
ఓం హాం వశిత్వమావాహయామి. ఓం హాం ఇంద్రాయ నమః.
పూర్వాదిదిక్షు. ఓం హాం అగ్నయే నమః. ఓం హాం యమాయ నమః.
అగ్నిమావాహయామి.
ఓం హాం నిరుతయే నమః.
యమమావాహయామి.
ఓం హాం వరుణాయ నమః.
నిరృతిమావాహయామి.
ఓం హాం వాయవే నమః.
వరుణమావాహయామి.
ఓం హాం కుబేరాయ నమః.
వాయుమావాహయామి.
ఓం హాం ఈశానాయ నమః.
కుబేరమావాహయామి. ఈశానమావాహయామి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.